వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని అరకు బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం గిరిజనులకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేదని మండిపడ్డారు. పాడేరు మోదకొండమ్మ అమ్మవారిని దర్శించుకున్న ఆమె నామినేషన్ పత్రాలు అమ్మవారి పాదాల చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాడేరుకు విచ్చేసిన కొత్తపల్లి గీతకు టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పూజల అనంతరం నామినేషన్ పత్రాలపై కొత్తపల్లి గీత సంతకం చేశారు. ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పాలని కోరారు.
ప్రచారంలో భాగంగా రాలేదు, కానీ అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చాను ఈరోజు. ఎందుకంటే నాకు ప్రతిసారి కూడా అదొక సెంటిమెంట్. అమ్మవారి దగ్గర నేను పాదాల దగ్గర ఫస్ట్ నా నామినేషన్ ఫామ్ అక్కడ పెట్టి తర్వాత నామినేషన్ వేయాలన్నది నా సెంటిమెంట్. అమ్మవారి ఆశీస్సులతో ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ కాన్స్టిట్యున్సీకి మంచి జరగాలి. ఎందుకంటే గిరిజనులు చాలా విధంగా నష్టపోయిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం కాబట్టి చాలా మంది గిరిజనులు ఈరోజు కడుపు మంటతో ఉన్నారు. జీవో నెంబర్ త్రీ విషయంలో అయితేనే, ఈరోజు ఉపాధి లేకపోవడం విషయం అయితేనే, ఇళ్ళు ఇరవై ఐదు వేల కోట్లు ఇల్లు ఇరవై ఐదు వేల కోట్లు యాక్చువల్లీ ట్రైబల్స్కి, పీవీటీజీస్కి ఇల్లు ఇవ్వడానికి కేటాయించినా సరే ఈరోజు ఇల్లు లేని పరిస్థితి రాలేదు.